ఓ ఐదుగురు అమ్మాయిలు గుజరాత్ నుండి రాజస్థాన్కు ట్రిప్కు వచ్చారు. మంచిగా అంతా తిరిగారు. ఆకలేస్తోందని ఓ పెద్ద రెస్టారెంట్కి వెళ్లారు. నచ్చిన ఐటెం ఆర్డర్ ఇచ్చి పీకల దాకా మెక్కారు. మొత్తంగా పదివేల తొమ్మిది వందల రూపాయలు బిల్ అయింది. తిన్నాక బిల్లు కట్టకుండా కావాలనే ఎగ్గొట్టాలని ప్లాన్ వేశారు. బిల్లు కట్టకుండా ఐదుగురు కూడా అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యారు. కానీ విధి వారిని వదిలిపెట్టలేదు. విచిత్రమైన ట్విస్ట్తో రెస్టారెంట్ వారికి దొరికిపోయారు. రాజస్థాన్లోని మౌంట్ ఆబు సమీపంలోని సియావాలోని హ్యాపీ డే హోటల్లో దిగారు ఐదుగురు అమ్మాయిలు. హ్యాపీగా అందరూ కలిసి మంచి రుచికరమైన ఖరీదైన ఫుడ్ ఆర్డర్ చేశారు. బాగా ఆరగించారు. మొత్తం బిల్లు పదివేల తొమ్మిది వందల రూపాయలైంది. బిల్లు ఎగవేసే నెపంతో టాయిలెట్ వంకతో ఒకరి తర్వాత ఒకరు మెల్లిగా జారుకున్నారు. రెస్టారెంట్ నుండి బయటకు వచ్చి కారులో పారిపోవడానికి ప్రయత్నించారు. కానీ ట్రాఫిక్ జామ్లో చిక్కుకోవడంతో రెస్టారెంట్ సిబ్బంది వారిని పట్టుకున్నారు. దొరికిన తర్వాత కూడా రోడ్డుపై నానా హంగామా చేశారు. ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో viral అయింది. హోటల్లో వీరి వ్యవహారాన్ని ఒక కంట గమనిస్తున్న హోటల్ యజమాని, వెయిటర్ వాళ్ళను వెంబడించారు. గుజరాత్ రాజస్థాన్ సరిహద్దు అంబాజీ వైపు కారు వెళ్తున్నట్లుగా సీసీటీవీ ఫుటేజ్ లో కనిపించింది. పోలీసుల సహాయంతో ఐదుగురిని అక్కడికక్కడే అరెస్ట్ చేశారు. ఆ తర్వాత తమ స్నేహితుడికి ఫోన్ చేసి బిల్లు చెల్లించడానికి ఆన్లైన్లో డబ్బును ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి బిల్లు కట్టారట.